జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrologer ద్వారా ఇప్పుడు మనం తులారాశి యొక్క ఫలితాలని తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు, ఈ 9 కలిపి మనకి తులారాశిలో ఉన్నాయి. అయితే తులారాశిలో మనకి 9వ స్థానంలో బృహస్పతి భాగ్యస్థానంలోను, అలాగే కర్కాటకంలో శుక్రుడు, అలాగే ఏకాదశంలో బుధ రవి బుధాదిత్య యోగాలు ఈ యొక్క తులారాశికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే తులారాశి వారికి ఈ వారం రోజులు ఎలా ఉండబోతోంది అనే దాని మీద ప్రత్యేకంగా చూస్తే వీళ్ళు న్యాయపరమైనటువంటి వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కోర్టులు, కోర్టు ద్వారా వచ్చేటువంటి ఆదాయాలు, అలాంటి వాళ్ళందరికీ కూడాను ఈ వారం రోజులు కొద్దిగా జాగ్రత్తతో ఉండవలసినటువంటి విషయం. ఎందుకంటే గోచారంలో ఉండేటువంటి గ్రహాల యొక్క ప్రభావం చేత ప్రత్యేకంగా వీళ్ళకి ఈ వారం రోజులు, అంటే మామూలుగా వీళ్ళకి అనుకూలమైన సమయం అయినప్పటికీ కూడా ఈ వారం రోజులు వీళ్ళకి సరైనటువంటి సమయం అనుకూలంగా లేదు. అదీ కాక వీరి మీద కొద్దిగా ఈ రాబోయేటువంటి 7వ తారీఖు గ్రహణం యొక్క ఎఫెక్ట్ కూడా పడుతుంది కాబట్టి వీళ్ళు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ఉంది. అయితే వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఈ వారం రోజులు వీళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనశ్శాంతిగా, లేకపోతే కోర్టు పరమైనటువంటి ఆ విషయాలలో మంచిగా వీళ్ళు సానుకూలమైనటువంటి విషయాలను వింటారు. అలాగే దూరపు బంధువుల నుంచి లో వచ్చేటువంటి కొన్ని అనారోగ్యాల వల్ల వీళ్ళకి కొన్ని ప్రయాణాలు కూడా తప్పని పరిస్థితి ఉంటుంది. అందువల్ల వీరు మనశ్శాంతి ప్రధానంగా కలిగి ఉండడం కోసం వీళ్ళు ఈ వారం రోజులు కూడా, అంటే ప్రతిరోజు ఆంజనేయ స్వామికి వీలైతే సుందరకాండ పారాయణము, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణము చేసుకోవడం చాలా విశేషము.
హనుమాన్ చాలీసా పారాయణ కానీ సుందరకాండ పారాయణ కానీ చేసుకుంటే వీళ్ళకి ఎలాంటి దోషములు లేకుండా చాలా ఆరోగ్యంతో ఉండడంతో పాటు మనశ్శాంతిని కూడా కలిగి ఉంటారు. అందువల్ల తప్పకుండా వీళ్ళు ఆంజనేయ స్వామికి సుందరకాండ పారాయణ కానీ హనుమాన్ చాలీసా పారాయణ కానీ తప్పకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల వీళ్ళు కోర్టు పరమైనటువంటి వ్యవహారాల నుంచి బయటపడతారు. అలాగే మనశ్శాంతిగా ఉండేటువంటి అన్ని విషయాలని కూడా వీళ్ళు సాధిస్తారు. అలాగే దూరంగా ఉండేటువంటి బంధువుల నుంచి వచ్చేటువంటి ఎలాంటి అనారోగ్య సమస్య వాళ్ళకి క్లియర్ అయ్యి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా వీళ్ళు చేసినటువంటి సుందరకాండ హనుమాన్ చాలీసా పారాయణ వల్ల వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ అవన్నీ కూడా వీళ్ళకి దూరమయ్యి, అంటే తద్వారా వాళ్ళు కూడా ఆరోగ్యంగా బాగుగా తయారయ్యి వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. ప్రత్యేకంగా వీళ్ళు యతీశ్వరుల దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఈ వారం రోజుల్లో వాళ్ళకి అవకాశం ఉంటే చాతుర్మాస దీక్షలో ఉండేటువంటి యతీశ్వరులు ఉంటారు కాబట్టి వారి వద్దకు వెళ్ళి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వీరికి చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ విధంగా తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండి 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు మీరు మీ యొక్క గమనాన్ని గమనించుకుంటూ ప్రధానంగా మీ యొక్క ఆర్థిక లావాదేవీల వ్యవహారాలని మీ చేతిలోనే ఉంచుకొని మీరు వేరే వారు ఎవరికీ అప్పచెప్పకుండా ప్రధానంగా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో దానిని అనవసరమైనటువంటి వృధా ఖర్చులు చేయకుండా మీరు ఎంతసేపు కూడా భగవద్ ధ్యానానికి, ధర్మమైనటువంటి కార్యాలకి, దాన ధర్మాలకి ఉపయోగించినచో మీకు ఎలాంటి మానసిక ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉంటారని మీకు తెలియచేయడం అవుతోంది. జై శ్రీమన్నారాయణ.